ఈరోజు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు పార్టీ ఫిరాయించి టిఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీ పోయిన ముగ్గురు మీద ఎల్లం వెంకట్రావు తడియం శ్రీహరి నాగం యానం నాగేందర్ ఈ ముగ్గురి మీద చర్య తీసుకోవాలి అని చెప్పేసి మరి ఇప్పటికే హైకోర్టులో కేసు పెండింగ్ ఉండే తీర్పు రిజర్వ్ చేసి పెట్టున్నాయి ఈరోజు తీర్పును బయలుపరచడం జరిగింది తీర్పును ప్రకటించడం జరిగింది ఎవరైతే జడ్జెస్గా ఉన్నారో వారికి రిజర్వపూర్వకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందుకంటే రాజ్యాంగపరంగా ఒక పార్టీ నుండి గెలిచి ఇంకో పార్టీలో దానికి వెళ్తే మూడు నెలలలో అసెంబ్లీ స్పీకర్ వారి మీద అనర్హత వెయిట్ వేయాలా లేదా వారు రాజీనామా చేయాలా ఒకవేళ చేయకపోతే సుప్రీంకోర్టు ఇంటర్వ్యూ అయి మరి గత తీర్పు చూస్తే ఆరు సంవత్సరాలు వారికి బహిష్కరణ కూడా చేయడం జరిగింది సో ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే నాలుగు వారాల సమయంలో స్పీకర్ కార్యాలయం అనర్హత వీటి మీద ఒక నిర్ణయం తీసుకోవాలి ఒకవేళ కనుక మీరు నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా అంటే మళ్ళీ మాంతటం ఏమే దీని మీద చర్చ జరిపి జడ్జిమెంట్ ఇస్తాం సుప్రీంకోర్టుకు అనుగుణంగా అంటే ఎవరైతే పార్టీ మారిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద అనర్హత వేటేయడానికి మేమే చర్య అన్నట్టు మాట్లాడడం జరిగింది గతంలో స్పీకర్ని విలేకర్లు స్విట్ అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు నేను రాజ్యాంగ బద్ధంగా నడుచుకుంటాను రాజకీయ పార్టీలకు అతీతంగా నేను నడుచుకుంటాను అని చెప్పేసి ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారికి కూడా చెప్పడం జరిగింది తప్పకుండా రాజ్యాంగబద్ధంగా ఈ ఈరోజు స్పీకర్ ఉన్న హక్కులను మేము కాదన్నట్లేదు కానీ రాజ్యాంగబద్ధంగా నడవలసిన బాధ్యత కూడా స్పీకర్ గారికి ఉంది ఒక పార్టీ పరంగా కాకుండా సో తప్పకుండా జనపురం నియోజకవర్గంలో కడియం శ్రీ గారి బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో గెలవడం జరిగింది కాంగ్రెస్ వాళ్ళందరూ కరీం స్టేజ్ ఓడగొట్టాలనుకున్నాను మళ్ళీ ఓడగొట్టడం దగ్గర వాళ్ళ చక్కల పోయి తొలి ఈరోజు మళ్ళీ నైతిక విలువల గురించి అభివృద్ధి గురించి మాట్లాడమంటే నిజంగా దయాలు వేధాలు అందించినట్టుంటాయి నిజంగానే అభివృద్ధి కోసం పోతే నేను అభివృద్ధి కోసం పోయినని ప్రజలు చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి అంటే బీఆర్ఎస్ పార్టీకి అదేవిధంగా తెలిసిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ పార్టీ గెలిచి మీ చిత్తశుద్ధిని దాటుకోఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము ఉన్నప్పుడు మనకు మంజూరైన పనులనే ఇప్పటి వరకు కనీసం కనీసం ప్రారంభించలేదు ఇక కొత్త పనులు దేవుడే సమయంలో ఏప్రిల్ మే నెలలో దేవాదుల కాలువల మీద రిజర్వాయర్ల మీద మరి సమ్మక్క సారంలో బ్యారేజ్ దగ్గర రివ్యూ ఏర్పాటు చేసి మే నెలలో కనుక నీళ్లు ఇచ్చేది ఉంటే రిజర్వాయర్లు నిండు వాటి తర్వాత చెరువులు నిండు ప్రతి ఎకరానికి నీళ్ళు ఇస్తుంది ఇవాళ దేవాదుల ద్వారా గణపురం నియోజకవర్గంలో ఒక్క చెరువు కూడా నిండలేదు వానదేవుడు కరణించడం వల్ల మరి ఇప్పుడు చెరువులు నిండుతూ ఉన్నాయి కానీ ఇప్పటికే కలుపులు చేసే సమయం ఏర్పడ్డది అనుకున్నంత వరకు కూడా గత సంవత్సరం ప్రతి సంవత్సరం వేయలేదు వానకాలం సో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా లైట్ కేబిల్లో ఉన్న కడిఫ్లను వెంటనే బిఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి రాజీనామా చేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి ఇక్కడ ఏం అభివృద్ధి చేసుకోవాలి చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం మంజూరైన అయిన బెడ్డెడ్ హాస్పిటల్ గురించి ఎందుకంటే అది ఒక కాల కేసీఆర్ గారు ఇక్కడ వచ్చినప్పుడు ఎన్నికల సభలో చెప్పాడు మధ్యలో గుర్తు చేసిండు ఆయన పట్టుబట్టి ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఆల్రెడీ ఉంది ఇంకొక ఫిఫ్టీ బెడ్డెడ్ కదా అట్లా కాదు హండ్రెడ్ బెడ్డెడ్ ఇవ్వాలి వేరే హాస్పిటల్ వేరే దగ్గర పెట్టాలి దానికి ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నా అని చెప్పేసి ఒక గంట లోపడినే జీవో ఇప్పించిన ఘనత కేసీఆర్ గారికి అదేవిధంగా ఆనాడు హరీష్ రావు హెల్త్ మినిస్టర్గా సహకరించడం కూడా జరిగింది ఎందుకు ఈ మాట చెప్తున్నంటే గణ్పూర్ నియోజకవర్గ కేంద్రం ప్రతి నియోజకవర్గ కేంద్రంలో హండ్రెడ్ బ్రెండెడ్ హాస్పిటల్ ఉండాలి సో అది మరి శంకుస్థాపన చేయకుండా ఆఫీస్ కూడా కడియం జరగాలి సో దయచేసి సరే ఏ కారణం చేతనా ఇప్పుడు వెంటనే దాన్ని పనులు మొదలుపెట్టాలి అదేవిధంగా చిల్పూరుగుట్టకు పది కోట్ల రూపాయలు మంజూరు చేసినాం ఆ పనులు ప్రణాళిక తయారు చేసి దాన్ని అభివృద్ధి చేయాలా తర్వాత అన్నిటికంటే ముఖ్యం ఏడు వేల జనాభా ఉన్నది కూడా మున్సిపాలిటీ అయింది ఇరవై మూడు వేల జనాభా ఉంటే ఖన్పూర్లో మరి ఎప్పుడో మున్సిపాలిటీ కావాల్సిన దట్టుబడి ఆనాడు గత ప్రభుత్వంలో బిఆర్ఎస్ ప్రభుత్వం వన్లో ఆపేసినాం టూలో కూడా ఆపేసినాం రెండు సార్లు రెండు కార్పు ఆపేసినాం సో ఈ వెంటనే గణ్పూరు ఉద్యోగపరణ కేంద్రాన్ని మున్సిపాలిటీగా మార్చవలసిన బాధ్యత ఉంది వీటితో పాటు ఇంకా అనేక రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంది తండ్రి బిడ్డ ఇద్దరు కూడా గడుపులు చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళందరూ రాజకీయాలకు వచ్చి ఇద్దరు కాంగ్రెస్ పార్టీ నుండి తెలిసారో ఆ రకంగా నిధులను కూడా తీసుకొచ్చి మరి వారి చాలా తండ్రి మార్క్ మార్కు కనిపించే విధంగా కార్యాచరణ ఉండాలని చెప్పేసి తెలియజేస్తుంది మరి కావ్య గారు తిరుగుతున్నప్పుడు అక్కడక్కడ మరి వాళ్ళందరూ కూడా గురిసలేసుకున్నాం ఆ గురిసాసుల దగ్గరికి వెళ్ళి అందరికీ ఇళ్ళ జాగాలు ఇప్పిస్తానని చెప్పేసి మాట్లాడడం జరిగింది ఆ రకంగా అందరికీ ఇళ్ళ జాగాలు దగ్గరికి నిరుద్యోగుల దగ్గరికి పోయి అందరికీ ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి ఉద్యోగాలు సో ఇల్లు ఉద్యోగాల గురించి ఆ రెండింటి విధి సిద్ధతో పనిచేసి మరి అన్నమాట నిలుపుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ పనులు దేవుడు కనీసం అందుబాటులో నాయకులు ఉండాలా ఇద్దరిలో ఒకరు కాకుండా ఒకరు గడపడు నియోజకవర్గంలో మరి మరి బాధ్యత ఈతంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజులు ఎప్పుడూ ఎన్నిక వచ్చినా కూడా ఇక్కడ బయ బయో ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు సైనికుల లెక్క కాపలా కాసుకున్నారు ఎన్నిక వస్తే సంగత్యంగా చూద్దామని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు తప్పకుండా ఇప్పటికైనా మరి సిద్ధశుద్ధి ఉంటే రైతు విధానం గురించి మాట్లాడే కరీంసారి రాజీనామా చేయాలంటే మనం